ICC champions trophy వచ్చే ఏడాది ఫిబ్రవరిలో Pakistan లో జరగనుంది. Pakistan క్రికెట్ బోర్డు టోర్నమెంట్ ప్రతిపాదిత షెడ్యూల్ను ఐసీసీకి సమర్పించింది. మొత్తం టోర్నమెంట్ 3 స్టేడియంలలో జరుగుతుందని పీసీబీ ప్రకటించింది. ఛాంపియన్స్ ట్రోఫీని కరాచీ, రావల్పిండి, లాహోర్లలో నిర్వహించవచ్చు. అయితే Champions Trophy ఆడటానికి టీమిండియా Pakistan కు వెళ్లదని భారత క్రికెట్ బోర్డు నుంచి వినిపిస్తోన్న వార్తలు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ Pakistan మధ్య క్రికెట్కు సంబంధించి మళ్లీ వివాదాలు మొదలయ్యాయి. Champions Trophy ఆడేందుకు భారత జట్టు Pakistan కు వెళ్లకపోతే ఐసీసీ పెద్ద నష్టాన్ని చవి చూడాల్సి రావచ్చు. అలాగే శ్రీలంక క్రికెట్ జట్టుకు ప్రయోజనం చేకూరుతుంది. ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి ఐసీసీ ముందు పెద్ద సమస్య తలెత్తింది. ఒకవేళ టీమిండియా Pakistan లో ఆడటానికి నిరాకరిస్తే భారత్ కూడా ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ఐసీసీ సిద్ధంగా ఉండదు. ఎందుకంటే ఇది టోర్నమెంట్ బ్రాండ్ విలువను తగ్గిస్తుంది. ఇది ఫ్లాప్ టోర్నమెంట్ అని నిరూపించుకోవచ్చు. అయితే ఐసీసీకి మరొక ఆప్షన్ కూడా ఉంటుంది. గత సంవత్సరం ఆసియా కప్ను Pakistan లో నిర్వహించాల్సి ఉంది. అయితే ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఈ టోర్నమెంట్ను హైబ్రిడ్ మోడల్లో నిర్వహించింది. ఇక్కడ భారత జట్టు తన అన్ని మ్యాచ్లను శ్రీలంకలోనే ఆడింది. కొన్ని మ్యాచ్లు Pakistan లో కూడా నిర్వహించారు. ఐసీసీ కూడా అదే ప్రణాళికతో ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహించవచ్చు. కానీ Pakistan క్రికెట్ బోర్డు హైబ్రిడ్ మోడల్కు అనుకూలంగా లేదు. అందుకే ఈ సమస్య మరింత వేడెక్కింది. ఛాంపియన్స్ ట్రోఫీలో భారతదేశం పాల్గొనకపోతే శ్రీలంక క్రికెట్ జట్టు దాని నుంచి వేరుగా ప్రయోజనం పొందుతుంది. ఆతిథ్య Pakistan తో సహా 7 ఐసీసీ ర్యాంకింగ్ జట్లు 2025 ఛాంపియన్స్ ట్రోఫీలో పాల్గొంటాయని ఇందులో శ్రీలంక పేరు చేర్చబడలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఐసీసీ మొత్తం టోర్నమెంట్ను Pakistan లో నిర్వహించాలని నిర్ణయించుకుంటే అప్పుడు టీమిండియా పాల్గొనలేకపోతుంది. టోర్నమెంట్ నుంచి తన పేరును ఉపసంహరించుకుంటుంది. ఇది శ్రీలంక క్రికెట్ జట్టుకు ప్రయోజనం చేకూరుస్తుంది. భారత్ స్థానంలో శ్రీలంక క్రికెట్ జట్టు టోర్నీలో 8వ జట్టుగా బరిలోకి దిగనుంది. 8 ఏళ్ల తరువాత ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. గతసారి ఫైనల్లో Pakistan క్రికెట్ జట్టు భారత జట్టును ఓడించి టైటిల్ను గెలుచుకుంది.